Udayagiri నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి వేలాది మందిగా కార్యకర్తలతో అభిమానులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా స్వగ్రామమైన బ్రాహ్మణపల్లిలో ప్రత్యేక పూజలు నిర్వహించి వెంకటంపేట గ్రామంలోని ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం కార్యకర్తలతో అభిమానులతో కలిసి ర్యాలీగా ఉదయగిరి ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు. కరెక్ట్గా పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో పులివెందుల తర్వాత ఉదయగిరిలోనే ఎక్కువ మెజారిటీ రావాలని, అందుకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డిని చూడటానికి జనం ఎగబడ్డారు.
ఈరోజు ఉదయగిరికి నామినేషన్ కార్యక్రమానికి ఈ విధంగా జన సముద్రం రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు అయితేనేమి, ఉదయగిరి ప్రజలకు మేకపాటి మీద ఉన్న అభిమానం అయితేనేమి ఎంతో గొప్పదిగా అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నేను గడప గడపకు తిరిగేటప్పుడు అనుకునేవాడిని, నలభై సంవత్సరాల నుంచి ఉదయగిరిని అంటి పెట్టుకొని ఉన్నాం, ప్రజలందరూ వన్ సైడ్గా నాకు ఉండాలి కదా అనే ఉద్దేశం అనుకునేవాడిని నేను మనసులో. అయితే నాకు ఈ టైంలో మిమ్మల్ని అందరినీ చూస్తున్న దానికి నాకు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ ఖచ్చితంగా వన్ సైడే ఉన్నారు అనేది నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. మీరు ఇటువంటి ఆదరాభిమానాన్ని చూపిస్తున్న దానికి మేము మీకు ఏమి చేసుకున్నా తక్కువే. మేము చేసింది గొప్పేమో అనుకున్నాం, కానీ మేము చేయాల్సి ఉండేది ఇంకా చాలా ఉందని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఏ బాధ్యతలు లేవు. నేను అన్ని బాధ్యతలు పిల్లలకు అప్పచెప్పి ఇక్కడికి వచ్చాను. నేను కంప్లీట్గా మీకు సర్వీస్ చేయటమే నా ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా ఏ విషయంలో అయినా సరే రాత్రి పగలు అనేది లేకుండా మీరు ఎవరు వచ్చినా ఏ టైంలో వచ్చినా మీకు సేవ చేయడానికే నేను ఉన్నాను. నా మాట నేను ఇప్పుడు చెప్పిన మాట నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. కాబట్టి ప్రియతమ మిత్రులారా, నన్ను నమ్మండి, నేను మీకు సర్వీస్ చేస్తాను, సర్వీస్ చేస్తాను. కాబట్టి ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ లేదు, ఒక మేకపాటి జగన్మోహన్ రెడ్డి పార్టీ అని చెప్పి నేను గట్టిగా చెప్పగలను.
ఎవరు కూడా ఇక్కడికి వచ్చిన లీడర్స్ ఎవరు ఏమాత్రం సర్వీస్ చేసిన వాళ్ళు కాదు. ప్రతి ఒక్కళ్ళు రూపాయి పెడితే పది రూపాయలు సంపాదించుకొని పోదాం అనుకునేవాళ్ళు. మా అన్నగారు ఎనభై మూడులో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఒకటే నిర్ణయం తీసుకున్నాడు, ఉదయగిరి ప్రజల్ని మనం కాపాడాలా, ఏ విధంగా కాపాడాలా అని ఆలోచించి వీళ్ళకి విద్య ముఖ్యం, విద్య ఉంటేనే అందరూ బాగుపడతారు, ప్రతి ఫ్యామిలీ బాగుపడుతుంది. కాబట్టి విద్యనే దీన్ని ఇక్కడ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా అన్నగారు ఒక ఫస్ట్ డిగ్రీ కాలేజీ, తర్వాత పద్దెనిమిది హై స్కూల్స్, పన్నెండు అప్పర్ ప్రైమరీ స్కూల్స్, ఒక నవోదయ స్కూలు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కటి కూడా మా సొంత డబ్బే. మేమేమి ఇక్కడ లంచాలు తీసుకొని సంపాదించి ఇక్కడ ఖర్చు పెట్టిన డబ్బులు కాదు. ఎవరు ప్రతి ఒక్కరికి తెలుసు ఉదయగిరి ప్రజలకి. కాబట్టి మా అన్నగారు పెట్టుకున్న మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా మా అన్నగారు ఎప్పుడైనా సరే మా అన్నగారు ఉద్దేశం ఎడ్యుకేషన్, తర్వాత వాటర్, వెలుగొండ వాటర్ ఖచ్చితంగా తీసుకురా. నెక్స్ట్ వన్ ఇయర్ లోనే ఇక్కడికి వాటర్ వస్తుంది. ఉదయగిరి ప్రజల్ని అందరినీ వాటరు ఇబ్బంది లేకుండా మీకు వాటర్ సప్లై చేసి మీ కోరికలు తీర్చి ఇక్కడ పుష్కలంగా సస్యశ్యామలంగా పంటలు పండించుకునే పద్ధతిలో మేము ఖచ్చితంగా చేసి పెడతాం. ఏమైనా సరే ఏమైనా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థానంలో కూర్చోబెట్టుకోవాలా. ఆయన వస్తేనే ప్రజల జీవితాలు అన్ని సుఖ సంతోషాలతో ఉంటాయి, ప్రజల్ని కాపాడే మనిషి. కాబట్టి మీరు ఈ రోజు ఈ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే ఉత్సాహంతో పదమూడో తేదీ మే పదమూడో తేదీన మనకి మంచి మెజార్టీ వచ్చేటట్లు.
ysrcp పార్టీ అభ్యర్థులు ఉదయగిరిలో నామినేషన్ వేయకముందే మెజారిటీ వచ్చిందనేది ఇక్కడ కనపడతా ఉంది. ఇంతమంది మనుషులు రావడం అని కాదు, మీలో ఉన్న ఉత్సాహం చాలా బాగుంది. ఈ ఉత్సాహమే మేకపాటి రాజమో రాజగోపాల్ రెడ్డిని, విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని రేపు గెలిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకుంటాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుని గత ఐదు సంవత్సరాల్లో జరిగిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా ఇంకా ఎక్కువ రీతిలో పేద ప్రజలకి, బడుగు వర్గాలకి సహాయం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు కూడా ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తారు.